Hi everyone, welcome back to our channel Srigiri arts. మనం ఈరోజు ఈ వీడియోలో డ్రాయింగ్ ఎలా వేయాలో చూపిస్తున్నాను. ఇప్పటి వరకైతే మన ఛానల్ అయితే కోన్ డిజైన్లు, పూలు, మాల కట్టడం ఇలాంటి డిజైన్సే చూశారు. కానీ ఈరోజు కొత్తగా ఇప్పుడే మనం మన వీడియోలో ఫస్ట్ వీడియో అండి ఇది డ్రాయింగ్ వీడియో. ఈ డ్రాయింగ్ వీడియో ఫస్ట్ వీడియోలో నేను ఫిష్ని ఎలా డ్రా చేయాలో చూపిస్తున్నాను. ఫస్ట్ ఏ డ్రాయింగ్ వేయాలన్నా కూడా మనం పెన్సిల్తో డాటెడ్ లైన్ గీసుకోవాలి. ఎందుకంటే ఒకవేళ మనం డ్రాయింగ్ అనేది రాంగ్గా గీసినా కూడా ఎరేజ్ చేసుకుంటే ఈజీగా ఎరేజ్ అయిపోతుంది. కానీ అదే మనం థిక్గా లైన్తో గీసినట్లయితే దాన్ని ఎరేజ్ చేసినా కూడా అక్కడ అలాగే అచ్చుపడిపోయి ఉంటుంది. అందుకే మనం ఏదైనా డ్రాయింగ్ గీసేటప్పుడు ఫస్ట్ డాటెడ్ లైన్స్తో మనం డ్రా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఓకే మనకు కరెక్ట్గా షేప్ వచ్చింది అని అనుకుంటే మనం అప్పుడు మనం పెన్నుతో కానీ లేకపోతే పెన్సిల్తో థిక్గా లైన్ గీసుకోవచ్చు. అదే మనం ఏ డ్రాయింగ్ వేయాలని ఈ చిన్న ట్రిక్ పాటిస్తే సరిపోతుంది. అదేవిధంగా నేను ఫస్ట్ అయితే డాటెడ్ లైన్స్తో ఫిష్ని అయితే డ్రా చేసుకున్నాను. తర్వాత ఆ ఫిష్ని డ్రా చేసుకున్న వెంటనే నేను పెన్నుతో, బ్లాక్ పెన్తో అయితే నేను ఈ డ్రాయింగ్ అయితే వేశాను. డ్రాయింగ్ వేసిన తర్వాత ఒక్కొక్క పార్ట్కి ఒక్కొక్క డిజైనింగ్ ఇచ్చుకుంటూ వచ్చాను. కానీ ఈ ఫిష్ అయితే చూడడానికి కోన్తో గీసిన డిజైన్ లాగా అనిపిస్తుంది. ఈ ఫిష్ మొత్తం కోన్లో యూజ్ చేసే డిజైన్ నేనైతే యూజ్ చేశాను. మీకు ఈ వీడియోలో చూపిస్తా ఎలా వేసాను ఒకసారి మీరే చూడండి. ఇది మొత్తం డ్రాయింగ్లో one of the part shading చేశాను. మనం ఇది డ్రాయింగ్లో యూజ్ చేస్తాం, అదేవిధంగా మెహందీలో కూడా యూజ్ చేస్తాం. నేనైతే డ్రాయింగ్ కూడా మెహందీ డిజైన్ లాగానే వేశాను చూడండి. ఈ విధంగా అయితే నేను ఫిష్ మొత్తం అయితే ఒక డిజైన్తో డెకరేట్ అయితే చేసుకున్నాను. ఫిష్ మొప్పలకైతే లైన్స్ ఇస్తే బాగుంటుందని చెప్పేసి లైన్స్ అయితే ఇచ్చుకున్నాను.
అదేవిధంగా మొత్తం అయితే లైన్స్తో అయితే కంప్లీట్ చేశాను. ఇప్పటివరకు ఇదైతే మన ఛానల్ అయితే ఫస్ట్ వీడియో డ్రాయింగ్ వీడియో. ఎవరికైతే మన ఛానల్ అయితే ఈ వీడియోలు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ ఎప్పుడూ ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching. ఇంకా ఫైనల్గా అయితే అవుట్లుక్ అయితే ఈ విధంగా ఉందండి. ఒకసారి ఎలా ఉందో మీరే చూడండి.